Yadadri లో అగ్ని ప్రమాదానికి సంబంధించిన వార్త. సబ్ స్టేషన్ లో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. చాలా పెద్ద ఎత్తున శ్రమించి మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. షార్ట్ సర్క్యూట్ తో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. రెండు ఫైర్ ఇంజన్లతో శ్రమించి మంటల్ని సిబ్బంది అదుపులోకి తీసుకువచ్చారు. పలు ప్రాంతాలకు ప్రస్తుతం విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మంటలు పూర్తిగా ఆర్పేసిన తర్వాత విద్యుత్ పునరుద్ధరణకు సంబంధించిన పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు.
ఇక్కడ అయిపోయింది. ఇక్కడ సైడ్ కొట్టాలి.
సో మీరు చూస్తున్నారు చుట్టూ అంధకారం, మొత్తం విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దానికి కారణం హనుమపూర్లో సబ్ స్టేషన్ లో అగ్ని ప్రమాదం. ఒక్కసారి చూడండి, ఆ సబ్ స్టేషన్ పూర్తిగా అగ్నికీలలకు ఎలా ఆహుతవుతుందో మనకు కనిపిస్తోంది. దీంతో ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా కూడా అక్కడ విద్యుత్ సరఫరాను కొన్ని ప్రాంతాలకు నిలిపేశారు. పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చాయి. బట్ స్టిల్ ఇంకొకసారి చెక్ చేసిన తర్వాత విద్యుత్ని పునరుద్ధరించే అవకాశం కనిపిస్తోంది. కానీ ఆ అగ్నికీలల్ని అదుపులోకి తీసుకురావడానికి కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా మంటల్ని అదుపు చేయాల్సి వచ్చింది. Because it's dangerous. ఒకసారి మనకి లాంగ్ వ్యూలో కూడా కాస్త దూరం నుంచి కూడా మీకు చూపిస్తున్నాం. రైట్ సైడ్ విజువల్లో చూడండి ఎంత పై పైకి మంటలు ఎగసిపడుతున్నాయో మనకు కనిపిస్తోంది. దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇది పరిస్థితి. లెఫ్ట్ సైడ్ లో మనకు కనిపిస్తోంది. రెండు ఫైర్ ఇంజన్లతో మంటల్ని చాలా చాకచక్యంగా అదుపులోకి తీసుకువచ్చారు ఫైర్ సిబ్బంది.
ఇక్కడ అయిపోయింది.